Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఆయన తీరే వేరు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎవరి తీరు అంటారా? ఇంకెవరండి బాబు, మన megastar chiranjeevi. మనకు తెలుసు కదా, ఎంతోమంది స్టార్లు ఇండస్ట్రీ మీద బతకడానికి వచ్చిన వాళ్ళే, కానీ megastar మాత్రం బతుకునిచ్చిన ఇండస్ట్రీని బాధ్యతగా చూస్తూ ఉంటాడు. ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం కదా, అడపాదడపా మోహన్ బాబు లాంటి వాళ్ళు మేమే ఇండస్ట్రీ పెద్దలం అంటూ హడావిడి చేస్తూ ఉంటారు. ఇక బాలయ్య బాబు లాంటి వాళ్ళు కూడా తమకున్న పొలిటికల్ పవర్తో ఇండస్ట్రీ మీద అజమాయిషి చూపిస్తూ ఉంటారు. కానీ ఇండస్ట్రీకి ఏదైనా సమస్య వస్తే వీళ్ళెవరూ కనబడరు. అన్ని చూపులు megastar వైపే, అన్ని కాళ్ళు megastar గుమ్మం కేసే. అది ఇండస్ట్రీలో megastar కు ఉన్న స్థాయి. ఆయన ఇండస్ట్రీకి పెద్ద కాదు, ఇండస్ట్రీకి దిక్కు. అప్పట్లో కరోనా టైంలో చూసాం కదా, లాక్డౌన్లో సినిమా షూటింగ్లన్నీ బంద్. డైలీ వేజెస్తో జీవనం సాగించే సినీ కార్మికులు ఏం చేయాలో, తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియదు. ఇంతలో megastar పూనుకొని సోషల్ మీడియా ద్వారా మిగతా స్టార్స్ని యాక్టివేట్ చేసి ఒక ట్రస్ట్ పెట్టి ముందుగా తాను కోటి రూపాయలు డొనేట్ చేసి మిగతా వాళ్ళందరినీ కూడా డొనేట్ చేయమని ప్రోత్సహించారు. అంతే, చిన్న పెద్ద స్టార్స్ నుంచి మామూలు ఆర్టిస్టుల దాకా అందరూ తలా ఓ చేయి వేశారు. ఇక ఆ ఫండ్స్తో ప్రతి సినీ కార్మికుడి ఇంటికి ఆటోమేటిక్గా కావాల్సిన నిత్యావసర సరుకులు వెళ్ళిపోయాయి. అలా నెల గడిచినా కూడా షూటింగ్స్ ఇంకా రీస్టార్ట్ అవ్వలేదు. ట్రస్ట్లో ఫండ్స్ లేవు. అయినా కూడా ఆ వెలితి కనిపించనీయకుండా షూటింగ్స్ స్టార్ట్ అయ్యే వరకు కూడా సరుకులు వెళ్తూనే ఉండేలా megastar స్వయంగా పూనుకొని ఆ చర్యలు తీసుకున్నారు. ఇక అంతేనా, తన సొంత నిధులతోనే మళ్ళీ ఆక్సిజన్ బ్యాంక్ ఒకటి పెట్టి ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించి తన మెగా ఫ్యాన్ బేస్ని యూజ్ చేసుకుని ప్రతి జిల్లాలో కరోనా పేషెంట్లకు ఫ్రీగా అవి అందేలా ఏర్పాట్లు చేశారు. ఇక సినిమా కార్మికులకు ఉచితంగా ఆరోగ్య బీమాలు కూడా megastar చేతుల మీదుగానే జరిగాయి. ఇక తర్వాత షూటింగ్ స్టార్ట్ అయ్యాయి. సినిమా పనుల్లో పడిపోయారు సినిమా కార్మికులంతా. ఇక మామూలే, అందరూ కూడా megastar ని మర్చిపోయారు. కొన్నాళ్ళకి జగనన్నయ్య రూపంలో ఏపీలో సినిమా టికెట్ల సంక్షోభం వచ్చింది. నేను పెద్ద నేను పెద్ద అని చెప్పుకున్న ఎవరూ కనపడలేదు. ఇండస్ట్రీకి మళ్ళీ megastar ఏ పెద్ద దిక్కుగా కనిపించాడు. అటు పక్కన జగనన్నయ్య ప్రభుత్వం కూడా megastar వచ్చేలా ఉంటేనే మీటింగ్ ఉంటుందని ఖరాఖండిగా చెప్పారు. ఇక ఇండస్ట్రీ కోసం megastar కదిలాడు. తోటి స్టార్స్ని వెంటబెట్టుకుని ఏపీకి వెళ్ళి జగనన్నయ్య అధికార దర్పంతో వెకిలి నవ్వులు నవ్వుతున్నా కూడా శిఖరమంత ఇమేజ్ ఉన్న megastar ఒక సామాన్యుడిలా చేతులు జోడించి ప్రభుత్వాన్ని వేడుకున్నాడు. ఎవరి కోసం? ఇండస్ట్రీ కోసం.
ఇండస్ట్రీ పట్ల ఆయనకున్న బాధ్యత అటువంటిది మరి. ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకో సమస్య వచ్చింది ఇండస్ట్రీకి. నిర్మాతలకి, సినీ కార్మికుల యూనియన్స్కి వేతనాల విషయంలో పొసగడం లేదు. అందుకని రెండు వారాలుగా షూటింగ్స్ అన్నీ బంద్ అయిపోయాయి. ఎవరికి వాళ్ళు మొండిపట్టు పట్టుకొని కూర్చున్నారు. ఇరువైపులకి నష్టమే. ఇప్పుడు కూడా megastar ఏ రంగంలోకి దిగాడు. రెండు వర్గాలను సపరేట్ సపరేట్గా తన ఇంటికి పిలిపించి మరి మూడు రోజులుగా చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రెండు వర్గాలకు ఆమోదయోగ్యమైన మధ్య మార్గమైన పరిష్కారాలను వాళ్ళ ముందుంచి ఇవాళ రేపో ఆ సమ్మెను విరమించేలా చేసేందుకు ఆయన అన్ని చర్యలు తీసుకుంటున్నారు. నిజానికి megastar కి ఇంత అవసరం లేదు. అందరిలోనే హ్యాపీగా ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని టైంపాస్ చేసుకోవచ్చు. కానీ మనకు తెలుసు కదా, ఊరకే megastar అవ్వలేరని. ఇండస్ట్రీ పట్ల ఆయన బాధ్యత ఆయన్ని నిద్రపోనివ్వదు. మిగతా టైమ్స్లో megastar కి వ్యతిరేకంగా జట్లు కట్టే ఇండస్ట్రీ సభ్యులు సమస్య ఏదైనా రాగానే megastar ఇంటికేసి పరిగెడతారు. అయినా కూడా అవేం పట్టించుకోకుండా ఆయన సమస్య దాని పరిష్కారం అన్నట్టే స్పందిస్తూ ఉంటాడు. అలాంటి ఈ ఇండస్ట్రీ పెద్ద కొడుక్కి రేపు బర్త్డే, అందుకని అడ్వాన్స్ విషెస్ చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.